Hello guys, welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియో ఏంటంటే బెండకాయ చారు అండి. చూసారుగా, చూస్తుంటేనే ఎలా ఉందో, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. Okay, let's get into the video. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బండి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా వేగిన తర్వాత బెండకాయ వేసుకోవాలి. బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి కొంచెం, లేకపోతే తొందరగా మెత్తపడతాయి. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే చారులోకి బాగుంటుంది. ఇవి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి.
మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కలుపుకోవాలి. బెండకాయ ఇలా కొంచెం మగ్గిన తర్వాత అందులో ఒక టమాటోను కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేస్తే బాగుంటుంది టేస్ట్. టమాటో వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కారం అండ్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ కారం వేసిన క్లిప్ మిస్ అయింది, సారీ. మీ టేస్ట్ తగ్గట్టు కారమును సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో చింతపండు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని వాటర్ తీసివేసాను. చింతపండు పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి ఎంత వేయాలనేది. వాటర్ బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న టైంలో మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్ వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. చారులోకి మెంతి పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా కలుపుకొని ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకుంటున్నా. ఇక్కడ కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. లాస్ట్లో వేసి ఒక 5 మినిట్స్ మరగనిస్తున్న చారుని. చూసారుగా ఎలా మరుగుతుందో. ఇలా మరిగినప్పుడు బాగా కలుపుకోవాలి. చారు కొంచెం చిక్కబడేంత వరకు మరగనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగని బాగా సేపు కూడా మరగనివ్వద్దు, పులుపు బాగా అవుతుంది. చూసారుగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఎలా ఉందో bendakaya charu, గుమగుమలాడుతూ చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా తృప్తిగా తింటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Thanks for watching.